పిల్లలకైతే నైట్ అన్నం మిగిలిపోయిందండి, ఎగ్ రైస్ అయితే చేశాను. ఇంక ఇప్పుడు నాకు మా బావకైతే రాగి జావ అయితే కాస్తున్నాను. ఇంక ఇది తాగేసి ఇప్పుడు చర్చికి అయితే బయలుదేరుతాను అనమాట. జావ అయితే రెడీ అయిపోయింది, బంద్ చేశాను గ్యాస్ అయితే. ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే తాగేద్దాం.
హోటల్ తీయ బొడ్లో.
అన్నం ఉన్నా లేకపోయినా మాకైతే ఇంకా తిండి అయితే కావాలండి. చిరుతిండ్లు ఇగో పప్పు చకోడీలు అనమాట. ఏం తింటున్నారండి?
బొంగుండ.
హాయ్ చెప్పండి. నేనైతే చకోడీలు. ఏంట్రా?
బాగుంది అత్తయ్య.
పార్టీ చేంజ్ అవుతుంది, అవజేయద్దు. ఆహా, ఏం చింతాలే నువ్వు మరి? నువ్వు తిన్న తర్వాత అప్పుడు వంట. చర్చికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను. టైం వచ్చేసి 1:30. మార్నింగ్ రాగి జావ తాగైతే వెళ్ళా. చర్చి 12:30కి అయిపోయింది, మేము వచ్చేసరికి 1:30 అయింది. అంటే మధ్యలో మేము ఎన్ని పెత్తనాలు చేసినాం ఆలోచించారు. మాకన్నీ కబుర్లు.
నలుగురు ఒక్కసారి బండి ఎక్కినామంటే ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వస్తాం కూడా తెలియదు మాకు. అప్పటికప్పుడే వస్తాయి అన్నమాట థాట్స్.
బాగాలేదు.
బాగున్నా. బొంగుని తిను. బొంగుడు కూడా నచ్చలేదా?
మరమరాలు లడ్డు. మరమరాలు లడ్డు.
మరమరాలు తెలుసుగా, మరమరాలు ఎక్కడ వస్తుంది తాత.
లేట్ అయితే ఆడు ఉండదు కానీ మీ మామయ్య ఉంటుంది కదా.
అదండి ఇది లంచ్ అయితే, మా లంచ్ అయితే ఇప్పుడు ఫినిష్ అయిపోయింది. ఏంటి మా లంచ్ అయితే చకోడీలు బొంగుండలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్స్ కింద బిర్యానీ అయితే చేస్తాను. ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఈవినింగ్ స్నాక్స్ టైంకి అవుతుంది. అదే ఓకేనా మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా మరి బాయ్. మళ్ళీ వీడియో షూట్ చేస్తా బిర్యానీ. Okay bye. ఇక అవన్నీ తిన్న తర్వాత అండి బిర్యానీ అయితే చేశాను. బగారా రైస్ చికెన్ కర్రీ అయితే చేశాను. చేసి తిన్న తర్వాత తినేసరికి 2:30 అయితే అయింది. ఆ తర్వాత మాకు సడన్గా చెప్పాను కదా ఎప్పుడు ఎలా ఆలోచిస్తాం మాకే తెలియదని, సడన్గా ఇంకా మేము కందుకూరు అయితే వెళ్దామని చెప్పేసి బయలుదేరామన్నమాట. బయలుదేరి ఇంకా మా పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచేసి, చలి వస్తుంది కదా మళ్ళీ నైట్ వచ్చేటప్పుడు అన్న ఉద్దేశంతో ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే దించేసి ఇక మేమైతే బయలుదేరి ఇంకా కందుకూరు అయితే వెళ్ళాము. మా సారు నేను చూపించాను కదా ఫ్లవర్స్ అవి మా చెట్టు అనండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంక మళ్ళీ నైట్ తిరిగి 7, 7:30కి అయితే వచ్చేసాం అనమాట. ఎందుకు వెళ్ళామంటే రేషన్ అయితే తీసుకుందాము, లాస్ట్ మంత్ కూడా తీసుకోలేదు, మిస్ అయింది. సో రేషన్ బియ్యం తీసుకొని ఇంట్లో పెట్టేసి వద్దామన్న ఆలోచనతో వెళ్ళాము. పండగ వస్తుంది కదా, పప్పలు కూడా రైస్ అయితే ఉపయోగపడతాయి అని, అరిసెలు బాగుంటాయి ఫ్రెండ్స్, రేషన్ బియ్యంతోనే చేస్తాం మేము అని వెళ్ళాము. ఇంకా వచ్చేటప్పుడు అమ్మవారి ఇంటి దగ్గర నుంచి పిల్లల్ని తీసుకుని వస్తుంటే బాబు కొంచెం ఒళ్ళు ఎచ్చబడినట్టుంది, జ్వరం వచ్చినట్టుందని హాస్పిటల్కి వెళ్ళాము.